హరీష్ రావు గారు మన ప్రెస్ మీట్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని దండుపాలెం బ్యాచ్ అని చెప్పేసి అని మాట్లాడారు. కానీ కరెక్ట్గా చెప్పిండు హరీష్ రావు. కానీ దండుపాలెం బ్యాచ్ కాంగ్రెస్ వాళ్ళు కాదు, టీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకొరకు దండుపాలెం బ్యాచ్ నేను అంటే మీరు కరెక్ట్గా అందులో ఒక లేడీ ఉంటుంది, ఆమె కవిత లాగా, దాంట్లో ఒకడు నెత్తి ఎట్టుకుని ఉన్నాడు కేసీఆర్ లాగా, ఒకడు స్మార్ట్గా మీసాలు ఊరుకొని ఉంటాడు ఒకడు కేటీఆర్ లాగా, ఒకడు లమ్ముగాడు ఉంటాడు దాంట్లో వాడు హరీష్ రావు లాగా. అంత మీరు టెలిఫోన్ బ్యాచ్, రావులపాలెం గ్యాంగు, ఆ తర్వాత దండుపాలెం బ్యాచ్. మీరు 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని కేకు ముక్క లేక కొరక తిన్నారు మీరు. అసలుకు తెలంగాణ ఉద్యమంలో నేను మీ ఎంపటి పనిచేసిన హరీష్ రావు గారు అంటే కేసీఆర్ గారు. హరీష్ రావు గారు కాళ్లకు సింపల్ చేసుకొని తిరిగింది. మేనమామ అయిన కేసీఆర్ యొక్క ఏలు పట్టుకొని నడిచినోడు. కేటీఆర్ ఏమో అమెరికా నుంచి దిగింది, కవితమ్మ అమెరికా నుంచి దిగింది. ఒరే గాడిదకి నీ గాదరి కిషోర్ మాజీ ఎమ్మెల్యే, నేను నిజంగా చెప్తున్నా, నీవు గాదరి కిషోర్ కాదు గాడిద కిషోర్. అరే ఆ గాడిదల కోసం నీవు గాడిదలాగా మరుగుతున్నావు. ఒక దళితుని పట్టుకొని, ఒక మంత్రిని పట్టుకొని, అడ్లూరు లక్ష్మణ్ ఒక మంత్రిని పట్టుకొని, ఒక దళితుని పట్టుకొని ఎంత నీచంగా మాట్లాడుతున్నారు ఒక దొర గురించి. దొర ఎంగిలి మెతుకులు, ఎంగిలి బొక్కలను సీకుకుండా బతుకుతున్న కుక్కలు మీరు. ఆ యొక్క దొరలు బుస్కో అంటే డిస్కో అంటారు వీళ్ళు. వాళ్ళు ఏది మాట్లాడమంటే అది మాట్లాడతారు. ఊర కుక్కలాగా తయారైనారు మీరంతా. నీవు కూడా ఆ బాల్కసుమన్ జర ఈ మధ్యన బంద్ అయినాడు, జర సిగ్గుసేర వచ్చినట్టు. నీవు కూడా జమైన గాడిద కిషోర్, నువ్వు పెద్ద గాడిదవు, నీ మాటనే గాడిద పద్ధతిలో ఉంటే అది అరిచినట్టు ఉంటుంది. నీవు హరీష్ రావు గురించి మాట్లాడే అర్హత అడ్లూరు లక్ష్మణ్ గారికి లేదా? ఏమున్నాయి వాళ్ళకు అంత గొప్ప గొప్పగా క్వాలిటీస్ ఏమున్నాయి వాళ్ళకు? తెలంగాణ ఉద్యమం పేరుతో ఎంతమందిని కొట్టిండు. ఏబీ భవన్లో ఢిల్లీలో ఒక దళిత ఉద్యోగిని అసలు ఎంత నీచాతి నీచంగా కొట్టిండ్రు ఈ దుర్మార్గులు. అటువంటి వాడిని సపోర్ట్ చేస్తావా? వీళ్ళు డబ్బుల కోసం ఎంతమంది ఆంధ్ర కంపెనీ వాళ్ళని బెదిరించారు, ఆంధ్ర కాంట్రాక్టర్ని బెదిరించారు, ఆంధ్ర ప్రజల్ని బెదిరించారు. వీళ్ళు విపరీతంగా కోట్ల రూపాయలు దండుకున్నారు అప్పుడు ఉద్యమ సమయంలో. ఉద్యమం చేస్తే అందరూ పోగొట్టుకుంటారు, కానీ వీళ్ళు అన్నీ సంపాదించుకున్నారు. తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అంతెందుకు మీ హరీష్ రావు గురించి ఒక మాట చెప్తా. కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ రెండు కలుసుకొని ఉమ్మడిగా పోటీ చేసి గెలిచిన తర్వాత అధికారంలోకి రాజశేఖర రెడ్డి గారు వస్తే 2004లో హరీష్ రావు ఎమ్మెల్యే కూడా గెలవకున్నా కూడా మంత్రి పదవి ఇచ్చిందిరా నీ కాంగ్రెస్ పార్టీ. ఇది తెలియదారా ఒక గాడిద కిషోర్ నీకు?
గాడిదలాగా మాట్లాడతావు నీవు. మీ ఓడు అసలు హరీష్ రావు అనేటువంటి ఎమ్మెల్యేనే గెలవాలి. అటువంటి వాడిని మంత్రి పదవి ఇచ్చి ఎలక్షన్స్లలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి గెలిపించిన సిద్దిపేటలో, అది మర్చిపోయారా మీరు? ఆయన గురించి నీవు ఒకళ్ళ దోచుకొని మాట్లాడతావు. నిజానికి అడ్లూరి లక్ష్మణ్ అన్న అన్యం పుణ్యం తెలియని అమాయక మనిషి, ఎవరిని పల్లెత్తి మాట అన్నాడు. చిన్న పిల్లగాన్ని కూడా అన్నా అని పిలిచే గుణమున్నోడు అడ్లూరు లక్ష్మణ్ అన్న. అడ్లూరు లక్ష్మణ్ అన్న ఎంత చిన్నవాడు వచ్చినా ఎంత పేదోడు వచ్చినా అన్న చెప్పండి అన్న, చెప్పండి అన్న అనే గుణమున్నోడు అడ్లూరు లక్ష్మణ్. అటువంటి దళితుని పట్టుకుని ఒక దళితుడు అయ్యండి దొరల కోసం వాళ్ళకు ఊడిగం చేసుకుంటే అడ్లూరు లక్ష్మణ్ గారి గురించి మాట్లాడతావా? ఆయనను ఏమంటారు ధర్మపురిలో ఏదో అంటున్నావు కదా రే గాడిద. ఆయన ప్రజల మనిషిరా. ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిండు అక్కడ కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిండు. ప్రజాదరణ కలిగిన నాయకుడు. అలాంటి వ్యక్తి కనుకనే అతనికి మొట్టమొదటిసారి ఎమ్మెల్యే గెలిచిన మంత్రి పదవి వచ్చింది. మీలాక రెండుసార్లు గెలిచిన మీకు ఎవరికి మంత్రి గింత్రి ఇవ్వలేదు కదరా బద్మాషి గల్లరా. మా కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం ఉన్న పార్టీ వాడు కనుకనే ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడుతారు. దాన్ని నీవు మీ పార్టీలో నలుగురే, ఆ నలుగురు దొంగలు, ఆ నలుగురు దొంగలు చేతుల్లో వ్యవహారం అంతా నడుస్తుంది. ఆ నలుగురు దొంగలకు కాలకాడ ఊడిగం చేసేటోళ్ళు మీరు, దళితులైనా మీరు చేస్తారు. మీ బతుకులంతా ఇది. మీరు ఆ హరీష్ రావును గుళ్ళకు దొరకంటే ఏమైందిరా గుళ్ళకు దొరికితే? మంచోడైతే గుళ్ళ దొర. నేను చెప్తున్నా, ఒక దళిత నాయకుడిగా టీఆర్ఎస్ ఉద్యమంలో టీఆర్ఎస్ పనిచేసిన నేను అన్నీ చూసినాను. అరే మీరు తెలంగాణ రాకమునుపు మీ ఆస్తులు ఎంత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీ ఆస్తులు ఎంత, తడిబట్టలతోన గుళ్ళె దొరబడి ఒప్పుకోర్రా మీ ఆస్తులు ఏందో. అరే గాడిద కిషోర్, మీ దొరలకు నేను సవాల్ చేస్తున్నా, తెలంగాణ ఉద్యమం చేస్తున్నప్పుడు మీ ఆస్తులు ఎంత, ఉద్యమ సమయంలో, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీ ఉన్న ఆస్తులు ఎంతో ఓ బహిరంగంగా శ్వేతపత్రం రిలీజ్ చేయండి. అరే దొంగ, నీది కూడా చెప్పురా, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్నా నీకు తెలంగాణ ఉద్యమ దిక్కు నుంచి నీవు ఆడ తుంగతుర్తిలో ఎమ్మెల్యేగా నిలబడ్డావు, లేకపోతే నీకు వ్యక్తిగతంగా ఆడేం కలవాల్సి వచ్చిందా? ఈ సేవా దృక్పథం ఉన్నవాడిగా, లేకపోతే నీదేమైనా మండు మశానం ఉందా? తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్గా నీకు టికెట్ ఇస్తే తుంగతుర్తిలో గెలిచినావు. గెలిచి ఏ సుఖమైన పని చేసినావు? నువ్వు దొంగ నోట్లలో పట్టుబడుతావు కదా దుర్మార్గుడు. దొంగ నోట్ల కేసు అయింది కదా నీ మీద, నీవు సింగారంగా మాట్లాడతావు. అడ్లూరు లక్ష్మణ్ గారి గురించి మాట్లాడే ముందు అన్నీ వెనక ముందు ఆలోచన చేసుకుని మాట్లాడాలి. అరే మా అడ్లూరు లక్ష్మణ్ అన్న ఎటువంటి తెలుసా బిడ్డ, మీ లమ్మగాని దించు గ్రౌండ్లో, మా లక్ష్మణాన్ని వస్తాడు, ఒకటే గుద్దుకు పండబెట్టకపోతాడు.
నిజాయితీతోడు కొట్టే దెబ్బ మామూలుగా ఉండదు బిడ్డ, గుర్తుపెట్టుకో. అంతా ఊర బద్మాషిగా అంతా దొరలు వాళ్ళని సంకనేసుకొని మాట్లాడతావు, అట్నే శ్యామల కిరణ్ రెడ్డి గురించి మాట్లాడతావు, మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడతావు. అరే కేసీఆర్ కుర్చీలో కూర్చుంటేనే అది ముఖ్యమంత్రి పదవే, ఆ సీట్లు ఇంకెవడు కూర్చున్నా కూడా ముఖ్యమంత్రి కాదా? నీవు రాజ్యాంగ విలువలు తెలిసిన వ్యక్తిగా మాట్లాడుతున్నావా లేకపోతే రాజ్యాంగ విలువలు తెలియని వ్యక్తిగా మాట్లాడుతున్నావా? ముఖ్యమంత్రిని పట్టుకొని వాడు వీడని మాట్లాడతారు మీరంతా. విలువలు లేకుండా, రాజ్యాంగ విలువలు లేకుండా చేసిర్రు మీరంతా. ప్రజాస్వామ్యంలో ఫ్యూడలిజం నడుపుతున్నారు దొంగలు మీరంతా. మీరు మళ్ళీ ఎమ్మెల్యేలుగా రారు, మీరు గెలవరు, మీ ప్రభుత్వం ఉండదు, మీరు రారు. మిమ్మల్ని ప్రజలు చెప్పులతోనే కొడతారు. ఈ ఇందిరమ్మ రాజ్యంలో, ఇందిరమ్మ పాలనలో మీకు అసలు పుట్టగతులు లేవు. జూబ్లీహిల్స్లో చిత్తు చిత్తుగా ఓడుతున్నారు, చిత్తు చిత్తుగా మిమ్మల్ని ఓడిస్తున్నాం బిడ్డ, గుర్తుపెట్టుకో. అక్కడ నవీన్ యాదవ్ని ఇండైరెక్ట్గా దున్నపోతాను పద మాట్లాడుతూ ఒక యాదవ పిల్లగాన్ని నీ ప్రెస్ మీట్లో ఆడో క్యాండిడేట్ను ఆడో దున్ననేమని అంటావు. ఇంత అహంకారం అరా నీకు? అరే గాడిద మంచి బిడ్డ, నోరు కదుపులో పెట్టుకోండి, లేకపోతే గుడ్ల కోసిన కత్తితో నాలిక కోసి సీరుతంసుడు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి అని హెచ్చరిక చేస్తున్నా. సతీష్ మాదిగా గుర్తుపెట్టుకో బిడ్డ, గుర్తుపెట్టుకో.